ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని వేదిక చేసుకుని రాష్ట్ర ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఈనాటి పాత్రికేయుల సమావేశానికి ముఖ్య కారణం, ముఖ్యమైన అంశం, 27, 28, 29, 3 తారీఖుల్లో తెలుగుదేశం పార్టీ, ఒక రాజకీయ పార్టీ, మహానాడు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది కడప గడ్డపైన. ఉద్దేశపూర్వకంగా మునుపెన్నడూ జరపని కడప గడ్డపైన ఈసారి జరపడానికి నిర్ణయం తీసుకొని కడప గడ్డపై చేస్తున్నారు. మాకేం అభ్యంతరం లేదు. కడప గడ్డపై చేసినంత మాత్రాన మాకు వచ్చిన నష్టము లేదు, ఇబ్బంది లేదు. 3 రోజుల కార్యక్రమాన్ని ఉత్సవంగా వాళ్ళు జరుపుకుంటే మామూలు సందర్భాలు అయితే మేము ఎప్పుడు మాట్లాడలే. ఈసారి మేము ఈ విధంగా 5 లక్షల మంది జన సమీకరణతో మహానాడు జరపడాన్ని నేనైతే అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. కారణం, దేశవ్యాప్తంగా భారతదేశ ప్రభుత్వమే చెప్తా ఉంది, మళ్ళీ కరోనా వ్యాప్తి చెందుతూ ఉంది. కేరళలో కానీ, ఢిల్లీలో కానీ, మహారాష్ట్రలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ అన్ని చోట్ల కరోనా కేసులు ఉధృతమవుతా ఉన్నాయి. ముందు 500 అన్నారు, 1000 అన్నారు, 2000 అన్నారు, వేల లేకపోయింది. మన కడపలో కూడా రిమ్స్ హాస్పిటల్లో కరోనా కేసు నమోదైంది. చాగలమర్రి నుంచి వచ్చిన, నంద్యాల నుంచి వచ్చిన ఒక ఆయనకు అయింది. చాగలమర్రి నుంచి వచ్చిన ఒక మహిళకు కరోనా కేసు నమోదైంది. మరి ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కరోనా కేసులు విపరీతంగా నమోదవుతూ, ఈరోజు పేపర్లో కూడా చదివినాం, ఒక యువకుడు కూడా మరణించినాడని చెప్పి చదివినాం. 80 ఏళ్ళ వృద్ధుడు మరణించినాడు, ఒక 32 సంవత్సరాల యువకుడు మరణించినాడని చెప్పి ఈరోజు వార్తల్లో పేపర్లో చదివినాం. మరి ఈ సందర్భంలో కరోనాను నియంత్రించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కరోనా వ్యాధిని నియంత్రించడానికి తీసుకోవాల్సిన కఠినమైన నిర్ణయాలను, ప్రజలకు ధైర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత కలిగి ఉండి ప్రజలకు ధైర్యము ఇవ్వలే, భరోసా ఇవ్వలే, నియంత్రించడానికి మార్గాలు వెతకలే. ఇవన్నీ ఏమీ చేయకుండా రాష్ట్రములో కరోనా కేసులను మూసిపెట్టినారు. కడపలో వచ్చిన కరోనా కేసులను కూడా మూసిపెట్టినారు. కడప జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో కడపలో వచ్చిన కరోనా కేసులను కూడా మూసిపెట్టి, ఏమి కరోనా కేసు లేనట్టు నంగనాసి తంగబూరల మాదిరి మూసిపెట్టి కడపలో మహానాడును 5 లక్షలతో మీరు జరపడానికి ఏర్పాట్లు చేసుకున్నారంటే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలని నిర్ణయించుకున్నారు. ఎందుకు రాష్ట్రమంతా వల్ల కాడు కాదు. 5 లక్షల మందిని మీరు మన్నాడు ఒక చోట చేరిస్తే ప్రొద్దుటూరు నుంచి 20,000 మంది అంటున్నారు. ప్రొద్దుటూరు నుంచి 20,000 మంది పోతే సందు సందుకు గొంతు గొంతుకు పోవాలా, 30 గ్రామ పంచాయతీలు పోవాలా, 41 మున్సిపల్ వార్డు పోవాలా, ఆ మున్సిపల్ వార్డులో 10 సందులు ఉంటే 10 సందుల నుంచి పోవాలా. వార్డు వార్డుకు పల్లె పల్లెకు రాష్ట్ర వ్యాప్తంగా మనుషులు అక్కడికి చేరితే 5 లక్షల మంది కరోనా వ్యాధి రాదా? వచ్చిన తర్వాత ప్రొద్దుటూరుకు 20,000 మంది తిరిగి రారా? ఎవరి ఇళ్లకు, ఎవరి గ్రామాలకు, ఎవరి వార్డుకు వాళ్ళు పోరా? పోయినప్పుడు గ్రామానికి, వార్డుకు ఒకరికో ఇద్దరికో ముగ్గురికో కరోనా వ్యాధి వస్తే ఇంకా ప్రొద్దుటూరు అంతా వ్యాప్తి చెందుతుందే చెందదా? ఇటనే 175 నియోజకవర్గాలు వ్యాప్తి చెందుతుందా చెందదా? అంటే ఒక్క మహానాడు సభతో 5 లక్షల మంది జన సమీకరణతో రాష్ట్రమంతా మీరు కరోనా వ్యాధిని వ్యాప్తి చెందడానికి కృతనిశ్చయంతో ఉన్నారు. అందుకే దీన్ని మహానాడు అన్నారు ప్రజలు. ఇది మహా కరోనా. స్పష్టంగా చెప్తా ఉన్నా నేను, ఇది మహానాడు కాదు, ఇది మహా కరోనా. దీనికి ఆద్యుడు బాధ్యుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడే. ఈ 3 రోజుల తర్వాత నుంచి ఈ రాష్ట్రంలో ఎక్కడ కరోనా వ్యాధులతో నమోదైనా, ఎవరు మరణించినా ప్రతి మరణానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలా. ఒకవైపు ప్రభుత్వం అటువంటి నిర్ణయాలు తీసుకుంటే ఆ ప్రభుత్వానికి డూడు బసవన్నటువంటి ప్రభుత్వ ఉన్నతాధికారులు అందరూ కూడా ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమాన్ని ప్రభుత్వ కార్యక్రమంగా నిర్వహిస్తారా మీరు? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రాజకీయ కార్యక్రమం ఇది. సాంప్రదాయబద్ధంగా ప్రతి సంవత్సరము ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా వారు జరుపుకునే కార్యక్రమం మహానాడు. ప్రభుత్వంలో లేని 5 సంవత్సరాలు 2019 నుంచి 24 వరకు ప్రభుత్వంలో లేరు తెలుగుదేశం పార్టీ. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. అప్పుడు చేసినారా కలెక్టర్లు? అప్పుడు చేసినారా ఎస్పీలు? అప్పుడు చేసినారా డిఆర్ఓలు, విఆర్ఓలు, ఎంఆర్ఓలు, మున్సిపల్ కమిషనర్లు ఈ పని? తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో లేనప్పుడైతే మాత్రం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులే పని చేసుకుంటారు. ఇప్పుడు పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కలెక్టర్ దగ్గర నుంచి విఆర్ఓ వరకు రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమాన్ని ప్రభుత్వ కార్యక్రమంగా చేస్తున్నారు. డబ్బులు పెడతారు, సేవ చేస్తారు. విఆర్ఓలు కింద పడి కరెంటు షాక్ కొట్టి చచ్చిపోయే పరిస్థితికి వస్తారు. కటౌట్లు కింద పడి కాళ్ళు చేతులు ఇరుగుతున్నాయి. ఇది ప్రభుత్వ కార్యక్రమమా లేకుంటే ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమమా? ఇది సమాధానం ప్రభుత్వ ఉన్నతాధికారులే చెప్పాలా? ఇది ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమం అయినప్పుడు మీకేం సంబంధం ఉంది? ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ వస్తే వాళ్ళకు భద్రత ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఉంది. వారికి భద్రత ఏర్పాటు చేయండి, వాళ్ళు గెస్ట్ హౌస్లు ఏర్పాటు చేసుకోండి. అంతే తప్ప మీరు కటౌట్లు కట్టే కార్యక్రమము, ఫ్లెక్సీలు కట్టే కార్యక్రమము, మైకులు పెట్టే కార్యక్రమము, షేమియాలు వేసే కార్యక్రమము, ఒక రాజకీయ పార్టీ కార్యకర్తలు చేయాల్సిన ప్రతి కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి విఆర్ వరకు మీరు చేస్తున్నారంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా? చట్టబద్ధతగా ప్రభుత్వం పనిచేస్తుందే?
ఇది సాలదన్నట్టు, ఇది సాలదన్నట్టు మీ ఆర్భాటాలు చూపించుకునేదానికి, మీ గొప్పలు చెప్పుకునేదానికి జన సమీకరణ. ఏ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లతో గెలిచింటే ఆ ఎమ్మెల్యే అంతమందిని పిలుచుకురావాలంట. పొద్దుటూరు 20,000తో గెలిచినాము, 20,000 మంది రావాలా. ఒక ఊర్లో 60,000 మందితో గెలిచినారు, 60,000 మంది రావాలా. ఎన్ని వేల ఓట్లతో మీరు గెలిస్తే అన్ని వేల మందిని ఆ జనాన్ని తీసుకుపోయి సమీకరించే ప్రయత్నం చేస్తున్నారంటే, ఏ రాజకీయ పార్టీకైనా ఒక నియోజకవర్గం నుంచి 40,000, 30,000, 60,000, 50,000 జనాన్ని మరి ఎక్కడి నుంచి వస్తున్నారు జనం? మీ పార్టీ కార్యకర్తలు కాదు. మహానాడుకు రావాల్సినది మీ పార్టీ కార్యకర్తలు, మహానాడుకు రావాల్సింది మీ పార్టీ నాయకులు. ఇప్పుడు ఈ మహానాడుకు పాల్గొంటానేది, ఈ మహా కరోనాకు పాల్గొంటానేది మీ పార్టీ కార్యకర్తలు మాత్రమే కాదు. మీ పార్టీ కార్యకర్తలు స్వల్పము, ప్రజలు హెచ్చు. ఆ ప్రజలు ఎక్కడి నుంచి వస్తున్నారంటే బలవంతం, ఒత్తిడి, పొదుపు సంఘాల మహిళల మీద తీవ్రమైన ఒత్తిడి. మెప్మాకు సంబంధించినటువంటి మున్సిపల్ ఆఫీసులోను లేకుంటే గ్రామ స్థాయిలో ఉండే అధికారులను ఆర్పీలకు చెప్తారు. ఆర్పీలు గ్రూపు సంఘాలకు ఖచ్చితంగా మీరు రావాలా, మీ గ్రూపులో 10 మంది ఉన్నారు, 10 మంది ఉండి వస్తేనే, రాకపోతే మీ లోన్ కట్ చేస్తాం, మీ మినిట్స్లో రాయం, మీకు వడ్డీ పడదు, అసలు పడదు. వారి పేదరికాన్ని మీరు ఆసరాగా తీసుకొని, వారి ఆర్థిక ఇబ్బందులను మీరు ఆసరాగా తీసుకొని బలవంతం చేసే కార్యక్రమం. ఆ ఆర్పీలకు, మెప్మా సిబ్బందికి, అధికారులకు చెప్తా ఉన్నా, కడపలో ఉండే అధికారుల దగ్గర మొదలుకొని, ఏమి మీ దౌర్జన్యం? మహిళల పైన ఎందుకు మీరు దౌర్జన్యం చేస్తున్నారు? కాదు వద్దు రావాలని. సాంప్రదాయబద్ధమైన కుటుంబ స్త్రీలు, మర్యాదస్తులైనటువంటి మహిళలను మీరు కడపకు మీటింగ్ తరలించే ప్రయత్నం బలవంతంగా తీసుకుపోతారా? ఏం మీ దౌర్జన్యం? రేపొద్దున మీరు దీనికి సమాధానం చెప్పాల్సిన రోజు వస్తుంది. ఒక రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వచ్చిన రోజు మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది నాలాంటి వాళ్లకు. చివరకు బ్రతకడానికి వీళ్ళకి ఏమీ నైపుణ్యం లేదు కాబట్టి, ఏ ఆస్తిపాస్తులు లేవు కాబట్టి, కేవలం శ్రమ మీద మాత్రమే బతికేదానికి అవకాశం కల్పించాలని చెప్పి భారతదేశ ప్రభుత్వం తీసుకున్న ఒక పథకం స్వయం ఉపాధి పథకం. స్వయం ఉపాధి పథకం. పల్లెల్లో అయితే ఏమంటారు ఆ పథకాన్ని? ఏమంటారు పల్లెల్లో? ఉపాధి హామీ పథకం. ఇంకా మొరటుగా చెప్పాలంటే కరువు పని అంటారు. కరువు పని అంటారు. ఈ కరువు పనికి పోయే వాళ్ళను ఎవరైతే ఉండారో శ్రమజీవులు, కూలీలు, వాళ్ళ మీద ఒత్తిడి. గ్రామాలలో బస్సు పెడతానాం, మీరు బస్సు ఎక్కాల్సిందే, బస్సు పెడతానాం, బస్సు ఎక్కాల్సిందే, లేకపోతే రేపొద్దున మీ దాంట్లో నుంచి తీసేస్తాం, కరువు పనికి రాకుండా చేస్తాం. కరువు పనికి రాకుండా తీసేస్తే ఏమవుతుంది?
మన పెళ్ళాం పిల్లలు భూ పెట్టలేడు. అంటే మీ మహా కరోనాకు వచ్చేదానికోసం మన పెళ్ళాం పిల్లలు భూ పెట్టే శ్రమ చేసే పని నుంచి కూడా తొలగిస్తామని చెప్తే, కరువు అయ్యే పనులను పొదుపు సంఘాల్లో సాంప్రదాయబద్ధమైన మహిళలను బెదిరించి బలవంతంగా పిలిపించుకునే ప్రయత్నం. ఆ పిలిపించుకునే దానికి మీకు పూర్తిగా సహకరించేది ప్రభుత్వ ఉన్నతాధికారులు. మరి దానికేమన్నా బస్సులు, జీపులు, కార్లు మీ సొంతం పెడుతున్నారంటే ఆర్టీఓ పని చేయాలా, స్కూల్ బస్సులు ఇవ్వాలా, ఇంకొక బస్సులు ఇవ్వాలా? మీరు డబ్బులు కట్టి ఆర్టీసీకో ఇంకో దానికో తీసుకోరు. స్కూల్ బస్సులు, ఆ బస్సులు, ఇంకొకటి ఇంకొకటి ఆర్టీఓ బెదిరించి. అంటే ప్రభుత్వంలో ఉండే వ్యవస్థలు ఏమేమైతే ఉన్నాయో అన్ని వ్యవస్థలు మీకోసం పనిచేస్తే గానీ ఈ మహా కరోనా సక్సెస్ కాదు. ఇంత చేసి మీరు చేసేది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా మహా కరోనాను వ్యాప్తి చెంది ఈ రాష్ట్రాన్ని వల్లకాడు చేయాలా, శ్మశానం చేయాలా ఈ రాష్ట్రాన్ని. దేనికి మీ ఉద్దేశం? ఈ 9 నెలల 10 నెలల కాలంలో, సంవత్సర కాలంలో సంక్షేమ పథకాలు బ్రహ్మాండంగా ఇచ్చినాము, బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినాము అని గొప్పలు చెప్పుకునేదానికంట. చేసినారా మీరు? సంక్షేమ పథకాలు అమలు చేసినారా? అభివృద్ధి చేసినారా ఈ రాష్ట్రాన్ని? ఇచ్చిన హామీలు నిలబెట్టుకోగలిగినారా? ఒక గ్రామం లేకపోయి లేకుంటే ఒక వార్డు లేకపోయి సామాన్య ప్రజలను అడగండి. అసహించుకుంటున్నారు మీ ప్రభుత్వాన్ని, మీరు చేసే పనులను. ఏ ఒక్క పథకం అమలు చేయలే మీరు. 50 ఏళ్ళకు పెన్షన్ అన్నారు, 1500 రూపాయలు ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అన్నారు, ఇయ్యలే. కరెంటు తగ్గిస్తామని చెప్పినారు, పెంచినారు. ఏం చేసినారు? ఏ పథకాలు ఇచ్చినారు? నిరుద్యోగ భృతి 3000 అన్నారు, ఇయ్యలే. 20 లక్షలు ఉద్యోగాలు అన్నారు, ఇయ్యలే. బస్సు పెడతామన్నారు, బస్సు పెట్టలే. అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు, సంవత్సరం ఎగరగొట్టినారు, రెండో సంవత్సరం ఇప్పటికి ఒకరికి ఇయ్యలే. ఆరోగ్యశ్రీ నిలబెట్టినారు, ఫీజు రీయింబర్స్మెంట్ ఎత్తిపెట్టినారు. 45 ఏళ్ల పెన్షన్ జగన్ ఇచ్చినది లేదు, చేనేతలకు 24,000 ఇచ్చేది లేదు. జగన్ ఇచ్చిన పథకాలు ఎత్తిపెట్టినారు, మీరు ఇచ్చామని చెప్పిన పథకాలు ఎత్తిపెట్టినారు. ఇంటిది పోయింది, దావది పోయింది, తోడు రెండు పోయినాయి. ఏం చెప్పుకోవాలని మీరు ఈ మహానాడు చెప్తున్నారు మీరు? దానికి తోడు మళ్ళా ఇంకొకటి, సెంటర్లో, కడప సెంటర్లో రాజశేఖర రెడ్డి విగ్రహం ఉంటే రాజశేఖర రెడ్డి విగ్రహానికి చుట్టూరు మీరు కనపడకుండా మీరు జెండాలు కడతారా? సభ్యత ఉందా మీకు? రాజశేఖర రెడ్డి బొమ్మ, మేము రామారావు బొమ్మ ఉన్న చోట మేము కట్టినామా? సెంటర్లో రాజశేఖర రెడ్డి విగ్రహం ఉంటే విగ్రహం చుట్టూరు మీరు పసుపుమయంతో జెండాలు కట్టి ఏం ఆనందాన్ని మీరు అనుభవించాలనుకుంటున్నారు మీరు? కడప గడ్డలో నట్టి నడి రోడ్లో రాజశేఖర రెడ్డి విగ్రహం చుట్టూరు మీరు జెండాలు, తెలుగుదేశం పార్టీ జెండాలు కడితే పొద్దున ఒక రోజు మాకంటూ ఒక రోజు వస్తే, స్పష్టంగా చెప్తా ఉన్నా, మాకంటూ ఒక రోజు వస్తే, ఈ ప్రజలు ఈశ్వరుడు మాకంటూ ఒక రోజు ఇస్తే మేము రామారావు బొమ్మకు కట్టం, మీ ఇండ్లకు కడతాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. తెలుగుదేశం పార్టీ నాయకుల ఇండ్లకు కడతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. రాసి పెట్టుకోండి ఇది ఈ మాట. నక్కకు పులి మాదిరి వాతలు పెడితే నక్క పులి అవుతుందే?
నక్కకు పులి మాదిరి వాతలు పెడితే పులి కాదు, అది నక్కే. మీరు కడప గడ్డలో మహానాడు జరిపినా కూడా మీరు మీరే. ఈ కడప ఎప్పుడైనా వైఎస్ రాజశేఖర రెడ్డికి సొంతం. ఈ కడప గడ్డ ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి సొంతం. ఇది ఆయన్ని ప్రేమించే మనుషులు, ఇది ఆయనకు సంబంధించినటువంటి ఇలాకా. మీరు ఏమి చేసినా కూడా కడప గడ్డలో నక్కకు వాతలు పెడితే పులి ఎట్లా కాదో మీ పరిస్థితి కూడా అదే అవుతుంది. ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కాబట్టి నేను హెచ్చరిక చేస్తా ఉన్నా, మీరు 5 లక్షల మంది జన సమీకరణతో కరోనా వ్యాప్తిని చేసి ఈ రాష్ట్రాన్ని వల్లకాడు చేసే, శ్మశానాన్ని చేసే ఈ కార్యక్రమాన్ని మీరు నిలబెట్టాల్సిన అవసరం ఉంది. బాధ్యత రాహిత్యంగా మీరు ప్రవర్తించొద్దు, బాధ్యత మెలగాల్సిన అవసరం ఉంది. మీరు పొదుపు సంఘాల మహిళలను బలవంతం చేయకూడదు. స్వయం ఉపాధి పనులకు సంబంధించిన వాళ్ళను, శ్రమజీవులను ఒత్తిడి చేయకూడదు. ప్రభుత్వ ఉన్నతాధికారులు అధికార దుర్వినియోగానికి పాల్పడకూడదు. రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమాన్ని ప్రభుత్వ కార్యక్రమంగా మీరు చేయకూడదు. వీటన్నిటికీ కారణం చంద్రబాబు నాయుడు. స్పష్టంగా చెప్తా ఉన్నా నేను చివరిగా ఒక మాట, ఈ 3 రోజుల తర్వాత ఈ రాష్ట్రంలో ఏ సందులో కరోనా కేసు నమోదైనా, ఎవరు చనిపోయినా కూడా ఆ మరణానికి సమాధానం ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడే చెప్పాల్సి వస్తుంది.